అనంతపురం పట్టణ ప్రజలు.
తెలుగుదేశం ప్రభుత్వాన్ని ఆదరించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని, తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు చారిత్రాత్మక విజయం కల్పించిన మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ ఆనందంగా ఆనంద డోలనాల్లో ఊగిసలాడుతున్నారు. వారు వన్ సైడ్ అయిపోయింది. చంద్రబాబు నాయుడిని ఏదైతే కనుక అవమానకరంగా బాధ పెట్టినారో అది ఈ పొద్దు రివెంజ్గా తీర్పు ఇచ్చినారు ప్రజలు. ఎందుకంటే ప్రజలు చాలా విఘ్నులు, ఆలోచన పరులు. వాళ్ళకి తెలుసు ఏమి జరుగుతుంది రాష్ట్రంలో ఐదేళ్ళని. వాళ్ళు ఏమి నిర్ణయం తీసుకోలేక ఐదేండ్ల వరకు వెయిట్ చేసినారు. ఈ పొద్దు వాళ్ళ నిర్ణయాన్ని తెలియజేసినారు. ఈ పొద్దు వాళ్ళ నిర్ణయాన్ని తెలియజేసినారు. కాబట్టి ఈ పొద్దు అయినా జగన్మోహన్ రెడ్డి గారు మీరు తెలుసుకోండి, ఏమి కోల్పోయినారు మీరు ఈరోజు. 151 సీట్ల నుంచి 20 సీట్ల లోపల వస్తున్నారనంటే కనుక మీరు ఎంత కోల్పోయినారు? కార్యకర్తలనైతేనేమి, ప్రజలనైతేనేమి, ఇంకోరినైతేనేమి, అందరినీ ఇబ్బంది పెట్టి మీరు సాధించిండేది ఏంది మీరు తెలుసుకోండి. ఇది చారిత్రాత్మక విజయము. కార్యకర్తలందరూ పనిచేసిన దానికి సమిష్టి విజయం అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. 22వ డివిజన్ నుంచి బుడ్డప్ప నగరు నాగరాజు.
ఏపీ రాష్ట్ర ప్రజలందరికీ ఈరోజు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈరోజు 22వ డివిజన్ గుడ్డప్ నగర్లో తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ సంబరాలు జరుపుకోవడం జరిగింది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వము లేక ప్రజలందరూ ఎన్నో కష్టాలు పడినారు. సైకో జగన్ వచ్చి ఎంత ఇబ్బంది పడినారనేది ప్రజలందరూ ఈరోజు వాళ్ళ ఓట్ల ద్వారా నిరూపించారు. అత్యధిక మెజారిటీ వన్ సైడ్ కావడం జరిగింది. ప్రతి ఒక్కరూ యూత్ అయితేనేమి, ఉద్యోగస్తులైతేనేమి, మరియు ఆర్థికంగా మధ్యతరగతి కుటుంబాలు అయితేనేమి, ఈరోజు సైకో జగన్ చూపించిన పాలన ఎంతో బాధ పెట్టడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ ఈరోజు తమ అందరూ ఓట్లు వేసి ఈరోజు మా చంద్రబాబు నాయుడికి విజయం చేకూర్చడం జరిగింది. అంతేకాదు, ఈరోజు యూత్ చాలా ఆలోచించారు. మనకు రాజధాని లేదు, మళ్ళీ ఈ డెవలప్మెంట్ అనేది మూసుకుపోయింది. ఇవన్నీ ప్రజలందరూ జగన్కి బుద్ధి చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడిని వార్ వన్ సైడ్ చేస్తూ గెలిపించినందుకు నేను ఏపీ రాష్ట్ర ప్రజలందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ ఒక పండుగ వాతావరణంలోకి వచ్చేసినాము. ఎందుకంటే దీపావళి రోజున మనం ఎలాగైతే నరకాసుర వధ జరుగుతుందో, ఈ రోజు ఆ సైకో జగన్ వధ జరిగింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు చెప్పినారు, అసెంబ్లీలో తిరిగి అసెంబ్లీలో నేను గెలిచిన తర్వాతే, ఆంధ్రాలో పార్టీ నిలబెట్టిన తర్వాతే అడుగు పెడతానని. ఈ రోజు ఆ రోజు ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఎంతమంది దూషించి, ఆయన సతీమణ్ణి కూడా ఎంతమంది ఏడిపించి, ఒక మహిళని అని కూడా చూడకుండా ఆ పార్టీ నుంచి ఎదిగిన నాయకులు కూడా ఆయన్ని ఎంతగా ఏడిపించారో, ఆయన భార్యని ఏడిపించినారో. అందుకోసమే ప్రతి ఒక్క మహిళా కార్యకర్త కూడా, అంతేకాదు ప్రతి ఇంట్లో ఉండే ప్రతి ఒక్క యువత, తర్వాత ప్రతి ఒక్క ఉద్యోగస్తులు అందరూ బాధపడినారు ఆయనతో పాటు. అంతేకాకుండా ఆయన వయసుకు నిమిత్తం కూడా ఆయన ఆలోచించకుండా ఏ రోజైతే 18 గంటల పాటు ప్రచార కార్యక్రమాల్లో ఆయన పాల్గొన్నారో ఆ రోజే ప్రజలు తీర్మానించుకున్నారు. ఏసీ బస్సులో కూర్చోలేదు ఆయన. ఎండకి, ఏ ఎండ ఆ తిరంగా ఎండ ఉన్నా కూడా అంత ఎండలో కూడా తిరిగినాడు ఆయన, ఎండ సైతం భయపడలేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి శూన్యంలోకి వెళ్ళిపోయింది. మనము 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయినాము. మన పిల్లల భవిష్యత్తు ఏంటి, నాది కాదు భవిష్యత్తు మీది అని చెప్పినాడు ఆయన. తర్వాత మన భూములు ఏమవుతున్నాయి, ప్రజలు ఏమవుతున్నారు, ఇదంతా ఆలోచించారు. ప్రతి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్త, పక్కన రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, విదేశాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఓట్లేసి ఈ రోజు ఆయన్ను అధిక మెజారిటీ, అత్యధిక మెజారిటీ, అత్యధిక సీట్లతో గెలిపించినందుకు అనంతపురం నగరంలోని 22వ వార్డు తరఫున మా మహిళా కార్యకర్తలు, మా అన్నోళ్ళు, మా అక్కోళ్ళు, మా చెల్లెళ్ళు, మా తమ్ముళ్ళు అందరి తరఫున, అలాగే మా కూటమిలో సపోర్ట్ ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, నరేంద్ర మోదీ గారికి అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము.